రాజధాని రైతులకిచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో మొత్తానికి Chandrababu నాయుడు గారు తాజాగా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలు రైతుల విషయంలో అధికారుల అలసత్వం కానీ, నిర్లక్ష్యం కానీ, అక్కడ జరిగిన తప్పిదం కానీ బయటపెట్టే ప్రయత్నం గట్టిగానే చేశారు. ఆ నేపథ్యంలోనే తాజాగా అధికారులు కొన్ని ఆదేశాలు జారీ చేశారు Chandrababu నాయుడు గారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్ల విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే ఇమీడియట్గా పరిష్కరించాలి అని ఆదేశాలు జారీ చేస్తూ రైతుల విజ్ఞప్తులను పరిశీలించి మాస్టర్ ప్లాన్ ప్రభావితం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. వారం రోజుల్లోగా ఈ అంశాన్ని కొలుక్కు తెస్తామని కూడా మంత్రి నారాయణ సీఎంకు వివరించారు. గత ప్రభుత్వ హయాంలో రాజధాని పనులు జరగకపోవడంతో నిర్మాణానికి తెచ్చిన ఇనుము సామాగ్రి తుప్పుపట్టిపోయిందని కాంట్రాక్టర్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. నిర్మాణం కోసం సేకరించిన ఇసుక నిల్వలను కూడా గత పాలకులు ఎత్తుకెళ్లారు అని చెప్పుకొచ్చారు. దీని మీద స్పందించిన సీఎం ఆ ఇసుకని అందించాలి అనేది మైనింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. వాస్తవానికి ఇక్కడ మౌలిక సదుపాయాలు ఒకటే కీలకం కాదు కదా. ఓకే, వీళ్ళన్నట్టు ఐరన్ తుప్పు పట్టిపోయి ఉండొచ్చు, ఇసుక ఎవరో ఎత్తుకెళ్ళిపోయి ఉండొచ్చు, దాన్ని ఖచ్చితంగా వైసీపీ నాయకులైన ఆరోపణలు చేయొచ్చు, అందులో తప్పేం లేదు. దాని మీద విచారణ చేయాలి. నిజంగా అది ఏమన్నా జరిగితే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. వీళ్ళ యంత్రాంగం అంతా ఇప్పుడు ఉంది కాబట్టి అధికారంలో. కాకపోతే అక్కడ చెప్తున్నది ఏంటి, రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో వాళ్ళు అమ్ముకోవడానికి వీలు లేకుండా తీసుకొచ్చిన అప్పుడు మంత్రుల సంస్కరణలు. ఎందుకంటే అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నది వీళ్ళ ప్రభుత్వమే కదా. ఆ చట్టాన్ని, ఆ సిఆర్డిఏ చట్టాన్ని Jagan అయితే రూపొందించలేదు కదా, ఆ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన చట్టమే కదా, సిఆర్డిఏ తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కదా. ఆ సవరణలు ఎవరు చేయాలి ఇప్పుడు? వీళ్ళే చేయాలి. దానికి Jagan కి అయితే సంబంధం లేదు కదా. ఇక్కడ ఇది కీలకమైన అంశం. అంటే రైతులకు ముందు కావాల్సింది ఓకే మౌలిక సదుపాయాలు అక్కడ కల్పించాలి, ఇమీడియట్గా వాళ్ళకి ఇచ్చిన ప్లాట్లను డెవలప్ చేసి ఇవ్వాలి. దాంతోపాటు వాళ్ళు అమ్ముకునేందుకు వీలుగా మొన్న ఆంధ్రజ్యోతి ఏదైతే రాసిందో వీలు కల్పించలేకపోవడం, వెయ్యి గజాల స్థలంలో వాళ్ళు రైతులు వంద గజాలు కావాలంటే వంద, రెండు వందలు కావాలంటే రెండు వందలు అమ్ముకునే వెసులుబాటు ఉండాలి. లేదు నువ్వు వెయ్యి అమ్ముకో, లేదంటే వెయ్యి ఉంచుకో అంటే అది రైతులకు ఇబ్బందే. దాని మీద త్వరలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే చూడాలి.